మంగళగిరి పారిశుద్ధ్యం, పరిసరాల పరిశుభ్రత పట్ల ప్రజల్లో మార్పు రావాల్సిన అవసరం ఉందని, ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు మంగళగిరి నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మంగళగిరి ఎయిమ్స్ సమీపంలోని ఎకో పార్క్ లో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. పార్క్ లో చెత్తను శుభ్రం చేసి స్వయంగా చెత్తకుండిలో వేశారు. పారిశుద్ధ్య కార్మికుడితో మంత్రి ముఖాముఖి. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్య కార్మికుడు ఎం నాగార్జునతో మంత్రి లోకేష్ ముఖాముఖి నిర్వహించారు. అతని యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఏ ఊరు, ఎక్కడా పనిచేస్తున్నారని మంత్రి ప్రశ్నించగా, తాను మంగళగిరి పదహారవ వార్డులో నివాసం ఉంటున్నానని, పదిహేనేళ్ల నుంచి పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్నానని అతడు తెలిపాడు. ఎంతమంది పిల్లలు, ఎక్కడ చదువుతున్నారని అడగగా, తనకు ఇద్దరు పిల్లలు ఉన్నారని, అమ్మాయి పదవ తరగతి, అబ్బాయి తొమ్మిదవ తరగతి చదువుతున్నారని, ఇద్దరిని ప్రభుత్వ మున్సిపల్ పాఠశాలలో చదివిస్తున్నానని చెప్పాడు.